ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టెస్టులో టీమిండియా విజయంలో హైదరాబాదీ పేసర్ Mohammad Siraj కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో 9 వికెట్లతో చెలరేగిన Siraj player of the match అవార్డును సొంతం చేసుకున్నాడు. ముగ్గురు బ్యాటర్లు సెంచరీలు చేసినప్పటికీ వారిని కాదని కీలక దశలో వికెట్లు తీసి ఒత్తిడిని తట్టుకుని నిలబడిన అతడికే player of the match award దక్కింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు సిరాజ్ బౌలింగ్ చూసి ఫిదా అయ్యారు. ముఖ్యంగా 5 టెస్టుల సుదీర్ఘ సిరీస్లో అన్ని మ్యాచ్లు ఆడటంతో పాటు 185కు పైగా ఓవర్లు బౌలింగ్ చేశాడని గుర్తు చేస్తున్నారు. అలాగే 23 వికెట్లు సాధించి సిరీస్లో లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచాడు. అలాంటి సిరాజ్పై భారత మాజీ ఆల్రౌండర్ రవిచంద్రన్ Ashwin ఇప్పుడు ప్రశంసలు కురిపించాడు. అయితే ఇన్నాళ్లుగా సిరాజ్కు రావాల్సినంత గుర్తింపు రాలేదని, ఇప్పటికైనా అతడి ప్రతిభను గుర్తించాలని Ashwin అభిప్రాయపడ్డాడు. ఈ సిరీస్లో సిరాజ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడని, కీలక దశలో వికెట్లు తీసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడని పేర్కొన్నాడు. అతను టెస్టుల్లో నెంబర్ 1 బౌలర్గా మారాడంటూ ప్రశంసించాడు. అతని కమిట్మెంట్ అద్భుతమని, 5 టెస్టుల్లోనూ బౌలింగ్ చేసి అత్యధిక వికెట్లు తీశాడని ప్రశంసించాడు. అయితే వయసు పైబడుతున్న కొద్దీ అతన్ని మెరుగ్గా యూజ్ చేసుకోవాలన్నాడు. ముఖ్యమైన మ్యాచ్ల విషయంలో వర్క్లోడ్ మేనేజ్మెంట్ తనకు కూడా వర్తింపజేయాలని సూచించాడు. ముఖ్యమైన సిరీస్లో మాత్రమే సిరాజ్ను ఆడించాలని అభిప్రాయపడ్డాడు Ashwin. మరోవైపు భారత్ పేస్ విభాగాన్ని మరింత బలోపేతం చేయాలని, స్టార్ పేసర్ బూమ్రా లేని సమయంలో సిరాజ్ ఒక్కడిపైనే టీం ఆధారపడకుండా ప్రత్యామ్నాయాలు సిద్ధం చేసుకోవాలని Ashwin సూచించాడు. ముఖ్యంగా ఇంగ్లాండ్ పర్యటనలో ఆకాష్దీప్, ప్రసిద్ధ కృష్ణ అద్భుతంగా ఆడారని, అలాంటి వాళ్లను ప్రోత్సహించాలని, అర్షదీప్ సింగ్ లాంటి యువ బౌలర్ను సిద్ధం చేయాలని సూచించాడు.